రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో విజయానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఆఖరి ఘట్టమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియకు చేరుకున్నాం. అయితే ఈ కౌంటింగ్ ఎలా జరుగుతుంది, ఏజెంట్లుగా ఎవరుంటారు, ఏజెంట్ల పరిమితులు ఏంటి, కౌంటింగ్ హాల్లో ఉన్నటువంటి అధికారుల పరిమితులు ఏంటి, రిజల్ట్ ఎలా అనౌన్స్ చేస్తారు అనేటటువంటి మరిన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, ప్రతి అభ్యర్థి తరపున కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించడానికి ఎన్నికల సంఘం కౌంటింగ్ ఏజెంట్లను నియమించుకోవడానికి అభ్యర్థికి అవకాశాలు కల్పించింది. అయితే ఈ కౌంటింగ్ ఏజెంట్లుగా ఎవరుంటారు ఏంటి అనేది మన వీడియోలో తెలుసుకుందాం. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మీకు వెనకాల చూపించిన ఇమేజ్ మాదిరిగా కుడి పక్కన ఏడు, ఎడం పక్కన ఏడు టేబుల్, అంటే పద్నాలుగు కౌంటింగ్ టేబుళ్ళు ఉంటాయి. వీటికి అదనంగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపునకు ఒక్కో నియోజకవర్గానికి ఎన్ని టేబుళ్ళు అయితే అవసరమో అన్ని టేబుళ్లకు రిటర్నింగ్ అధికారి గారు ఎన్నికల సంఘానికి అప్లై చేసుకుని ఎన్నికల సంఘానికి తెలియపరిచి అన్ని టేబుళ్ళు ఏర్పాటు చేస్తారు. సపోజ్ పొన్నూరు నియోజకవర్గం అనుకుందాం. పొన్నూరు నియోజకవర్గానికి గాను వెనకాల ఉన్నటువంటి ఇమేజ్ మాదిరిగా ఏడు టేబుళ్ళు ఇటు, ఏడు టేబుళ్ళు అటు, ఇవి ఈవీఎంలను కౌంట్ చేయడానికి ఉపయోగించేటటువంటి టేబుళ్ళు. అలాగే పొన్నూరు నియోజకవర్గం విషయానికి వస్తే మూడు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ టేబుళ్లకు ఈసీ వద్ద రిటర్నింగ్ అధికారి గారు అనుమతి తీసుకున్నారు, మూడు. సో టోటల్గా పొన్నూరు నియోజకవర్గ విషయానికి వస్తే పదిహేడు టేబుళ్ళు. అలాగే ఈ పదిహేడు టేబుల్ పొన్నూరు నియోజకవర్గానికి, అలాగే మరో నియోజకవర్గానికి మారొచ్చు. కౌంటింగ్ ప్రక్రియలో పోస్టల్ బ్యాలెట్లో ఎన్ని టేబుళ్ళు పడతాయో ఆ టేబుళ్లకు రిటర్నింగ్ అధికారి గారు ఎలక్షన్ కమిషన్ వద్ద అనుమతి తీసుకుని అన్ని టేబుళ్ళు ఏర్పాటు చేస్తారు. ఏదైతే ఈ పద్నాలుగు టేబుళ్ళు ప్లస్ పోస్టల్ బ్యాలెట్లో ఉన్నటువంటి టేబుళ్లకు ఒక్కో టేబుల్కు ఒక్కో పోలింగ్ ఏజెంట్ను నియమించుకోవడానికి అభ్యర్థికి అవకాశం ఉంది. అలాగే రిటర్నింగ్ అధికారి ఉంటాడు ప్రతి కౌంటింగ్ హాల్లో రిటర్నింగ్ అధికారి ఉంటాడు. రిటర్నింగ్ అధికారి పక్కన ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియను మొత్తం పర్యవేక్షించడానికి ఎన్నికల సంఘం ఏర్పాటు చేసినటువంటి అబ్జర్వర్ గారు ఉంటారు. ఆ తర్వాత కౌంటింగ్ ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కో టేబుల్కు ఒక్కో రౌండ్కు ఫలితాలను కంప్యూటర్లోకి ఎంటర్ చేయడానికి ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉంటాడు. అంటే పద్నాలుగు టేబుళ్లకు పద్నాలుగు మంది కౌంటింగ్ ఏజెంట్లు, ఎన్ని పోస్టల్ బ్యాలెట్ టేబుళ్ళు ఉన్నాయో అంతమంది కౌంటింగ్ ఏజెంట్లు, ప్లస్ రిటర్నింగ్ అధికారి దగ్గర ఒక కౌంటింగ్ ఏజెంట్ అండ్ ఫలితాలను కంప్యూటరైజ్ చేసేటటువంటి వ్యక్తి దగ్గర ఒక కౌంటింగ్ ఏజెంట్కు అభ్యర్థికి అవకాశం కల్పించారు. మరొక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పోలీస్ అధికారులు, అతను డీజీపీ స్థాయి వ్యక్తి కావచ్చు, హోంగార్డ్ స్థాయి వ్యక్తి కావచ్చు, కౌంటింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యేటటువంటి అవకాశం లేదు.
పోలీస్ అధికారులకు డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కౌంటింగ్ హాల్లోకి రావడానికి వీల్లేదు అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ కౌంటింగ్ హాల్లో ఏదైనా అల్లర్లు జరిగితే ఆ అల్లర్లను సద్దుమణిగించడానికి రిటర్నింగ్ అధికారి గారు కోరితే మాత్రమే ఒక పోలీస్ అధికారి కానీ ఎవరైనా డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు లోపలికి వచ్చే అవకాశం ఉంది. కానీ అకారణంగా పోలీస్ అధికారులు ఎవరూ కూడా రిటర్నింగ్ అధికారి గారు కోరకుండా కౌంటింగ్ హాల్లోకి వచ్చేటటువంటి అవకాశం లేదు అనే విషయాన్ని ఏజెంట్లందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఫారం పద్దెనిమిది కాపీ, రిటర్నింగ్ అధికారి ఇచ్చినటువంటి ఐడి కార్డు, పెన్నులు, కాగితాలు, ఫారం సెవెంటీన్ సీలు. ఈ ఫారం సెవెంటీన్ సీలు అంటే గుర్తున్నాయి కదా. మనం పోలింగ్ ముగియగానే ఆయా బూత్లలో ఆయా ఈవీఎంల్లో ఎన్నైతే ఓట్లు పడ్డాయో ఆ ఓట్లు వివరాలను తెలిపేటటువంటి ఫారం సెవెంటీన్ సి తీసుకుని గంట ముందు, కనీసం కౌంటింగ్ స్టార్ట్ అయ్యే గంట ముందు కౌంటింగ్ ఏజెంట్ కౌంటింగ్ హాలుకు చేరుకోవాలి. ఒకవేళ పొరపాటున లేట్ అయితే కౌంటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కౌంటింగ్ ఏజెంట్ను హాలులోకి అనుమతించరు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని కనీసం గంట ముందు కౌంటింగ్ ఏజెంట్ కౌంటింగ్ హాలుకు చేరుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, గుర్తించగలరు. అయితే తరువాత ఏదైనా కారణాల వల్ల కౌంటింగ్ ఏజెంట్లు సెల్ ఫోన్లు కానీ, ఏ ఇతర పరికరాలు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, స్మార్ట్ వాచ్లు కానీ, క్యాలిక్యులేటర్లు కానీ కౌంటింగ్ హాల్లోకి తీసుకువెళ్ళేటటువంటి అవకాశం లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని వీటిని బయటే మీ మీ వారి వద్ద భద్రపరుచుకునేటటువంటి ఏర్పాటు చేసుకోవాలి. వీళ్లను కౌంటింగ్ ఏజెంట్లను తనిఖీ చేసేటటువంటి అనుమతి రిటర్నింగ్ అధికారి గారికి ఉంది. ఆ అధికారం రిటర్నింగ్ అధికారి గారికి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సెల్ ఫోన్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ స్మార్ట్ వాచెస్ కావచ్చు, అదేవిధంగా క్యాలిక్యులేటర్లు కానీ కౌంటింగ్ హాల్లోకి తీసుకువెళ్ళకూడదు. ఇప్పుడు కౌంటింగ్ టేబుళ్లను అమర్చే పద్ధతి ఏంటి, మన కౌంటింగ్ ఏజెంట్లకు ఉన్నటువంటి పరిమితులు ఏంటో తెలుసుకుందాం. కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ టేబుళ్ళు బారికేడ్ల లోపల ఐరన్ మెష్ వెనకాల ఉంటాయి. కౌంటింగ్ ఏజెంట్లకు ఈ ఈవీఎంలను తాకేటటువంటి అవకాశం ఉండదు, తాకకూడదు. ఈ కౌంటింగ్ ఏజెంట్లు పద్నాలుగు టేబుళ్ళు ఉంటాయి, పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉంటాయి, రిటర్నింగ్ అధికారి దగ్గర కౌంటింగ్ ఏజెంట్, అదే మాదిరిగా కంప్యూటర్ డేటా ఎంట్రీ ఆపరేట్ చేసేటటువంటి ఆపరేటర్ దగ్గర ఒక కౌంటింగ్ ఏజెంట్ ఉంటాడు. కాబట్టి మీ మీ స్థానాలను మీకు ముందుగానే కేటాయిస్తారు. ఏ టేబుల్ వద్ద ఎవరుండాలో ముందుగానే నిర్ణయిస్తారు. కాబట్టి అభ్యర్థి ఆ టేబుళ్ల వద్దకు మీరు ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. మీ టేబుళ్ల వద్ద మాత్రమే మీరు ఉండాలి. పక్క టేబుల్లో విషయాలు మీకు అనవసరం. ఎందుకంటే మీరు మీ టేబుళ్ళ దగ్గర నిర్లక్ష్యంగా ఉంటే రిజల్ట్ తారుమారయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు కేటాయించిన టేబుల్స్ వద్ద మాత్రమే కౌంటింగ్ ఏజెంట్ ఉండాలి. పక్క టేబుల్స్ వద్దకు పదే పదే వెళ్ళకూడదు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, దయచేసి మీకు కేటాయించిన టేబుల్స్ వద్దనే మీరు ఉండాలి అనేది మనవి చేస్తూ ఉన్నాం. ఈ కౌంటింగ్ విషయాలన్నీ కూడా రహస్యంగా ఉంచాలి. బయటకు వచ్చేసి ఎవరికి వారికి చెప్పడానికి వీల్లేదు. ఈ కౌంటింగ్ విషయాలన్నీ కూడా రహస్యంగా ఉంచాలి. ఇప్పుడు కౌంటింగ్ హాల్లో ఉన్నటువంటి సిబ్బంది మరియు రిటర్నింగ్ అధికారి బాధ్యతలేంటి, ఈ సిబ్బంది బాధ్యతలు ఏంటి అనేది తెలుసుకుందాం. కౌంటింగ్ హాల్లో మనం చెప్పుకున్నాం పద్నాలుగు టేబుళ్ళు, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు టేబుళ్ళు ఉంటాయి. ప్రతి టేబుల్కు ఈ పద్నాలుగు టేబుల్లో ప్రతి టేబుల్కు ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటాడు. ఇతను గెజిటెడ్ ఆఫీసర్ అయి ఉంటాడు. ఆ తర్వాత ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటాడు. ఆ తర్వాత ఒక గ్రూప్ డి ఉద్యోగస్తులు ఉంటారు. అలాగే మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ప్రతి టేబుల్కు నలుగురు అధికారులు ఉంటారు. ఈ పద్నాలుగు టేబుళ్లలో ప్రతి టేబుల్కు నలుగురు అధికారులు ఉంటారు. ఇక పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించేటటువంటి టేబుల్ వద్ద సిబ్బంది గురించి మాట్లాడుకుందాం. ప్రతి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించే టేబుల్కు ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి ఉంటారు. అలాగే ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు, ఒక మైక్రో అబ్జర్వర్. అంటే మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించే టేబుల్ వద్ద మాత్రం ఐదుగురు అధికారులు ఉంటారు. ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి, ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్, ఒక మైక్రో అబ్జర్వర్, ఐదుగురు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించే దగ్గర ఉంటారు. ఈ వీళ్లలో ఈ కౌంటింగ్ సూపర్వైజర్ గారు గెజిటెడ్ ఆఫీసర్ అయి ఉంటారు. ఇక ఎన్నికల సంఘం వారు నిర్మించినటువంటి అబ్జర్వర్ గారి కింద ఇద్దరు మైక్రో అబ్జర్వర్లు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు. ఇక ఎన్నికల సంఘం వారు నియమించినటువంటి అబ్జర్వర్ల కింద ఒక కౌంటింగ్ అసిస్టెంట్, ఇద్దరు మైక్రో అబ్జర్వర్లు ఉంటారు. వీరి బాధ్యత ఏంటంటే ఒకరు రౌండ్ల వారీగా ఫలితాలను సేకరించడం, రెండవ వ్యక్తి ఆ వచ్చిన ఫలితాలను కంప్యూటరైజ్ చేయటంలో వీరి బాధ్యత ఉంటుంది. ఇక సర్వీస్ ఓటర్లు ఉంటారు కదా, ఎవరైతే దేశ భద్రతలో ఉన్నటువంటి సైనికులు కావచ్చు, వారి ఓట్లు లెక్కించడానికి ఆ ఓ ఆ టేబుల్ దగ్గర ఒక ఒక సూపర్వైజరు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్, అలాగే పది టేబుళ్ళకు గాను ఒక ఏఆర్ఓ గారు ఉంటారు. నమోదైనటువంటి రిజల్టు టాలీ అవుతున్నాయా లేదా క్రాస్ చెక్ చేసుకుంటారు. ఇది కౌంటింగ్ అసిస్టెంట్ బాధ్యత. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవ్వడం, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. కౌంటింగ్ ఏజెంట్కు రిటర్నింగ్ అధికారి గారు ఇచ్చినటువంటి ఐడి కార్డు తీసుకుని కౌంటింగ్ హాల్లోకి వెళ్లే ముందు డిక్లరేషన్ మీద సంతకం చేయాలి. ఆ డిక్లరేషన్ ఏంటంటే, ఎన్నికల ఫలితాలను నేను రహస్యంగా ఉంచుతాను, బయటకు వెళ్ళి ఎవరికి చెప్పను అనేటటువంటి డిక్లరేషన్ మీద సంతకం చేసి మీకు కేటాయించిన టేబుల్ వద్దకు చేరుకోవాలి. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీకు కేటాయించిన టేబుల్ వద్ద మాత్రమే మీరు ఉండాలి. అయితే అభ్యర్థి కానీ ఎన్నికల ఏజెంట్, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కానీ ప్రతి టేబుల్ వద్దకు తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
ఈ ఇద్దరు లేనప్పుడు, అభ్యర్థి కానీ ఎన్నికల ఏజెంట్ కానీ కౌంటింగ్ హాల్లో లేనప్పుడు ఎవరైతే రిటర్నింగ్ అధికారి వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ ఏజెంట్ ఉంటాడో ఆ కౌంటింగ్ ఏజెంటు హాల్లో ఉన్నటువంటి ప్రతి కౌంటింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి ఆ ఫలితాలు జరిగి వెల్లడిస్తున్నటువంటి తీరును పరిశీలించేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు అభ్యర్థి కానీ అభ్యర్థి తరపున చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కానీ కౌంటింగ్ హాల్లో లేకపోతే రిటర్నింగ్ అధికారి వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ ఏజెంట్ మాత్రమే అన్ని టేబుల్ వద్దకు తిరిగే అవకాశం ఉంటుంది. కానీ టేబుళ్లకు కేటాయించినటువంటి ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్ మాత్రం అతనికి కేటాయించిన టేబుల్ వద్దనే ఉండాలి. ఈ పర్యవేక్షణ మొత్తం సీసీటీవీ కెమెరాలో నడుస్తూ ఉంటుంది కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పర్యవేక్షణ మొత్తాన్ని వీడియో కూడా తీస్తారు. ఇక సీటింగ్ అరేంజ్మెంట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సీటింగ్ అరేంజ్మెంట్ ఏంటంటే ఈవీఎంలు ఉంటాయి. ఈవీఎంల తర్వాత ఐరన్ మెష్ ఉంటుంది, బారికేడ్స్ ఉంటాయి. ఈ బారికేడ్స్ తర్వాత మొదటి క్రమ సంఖ్యలో జాతీయ పార్టీ గుర్తింపు కలిగినటువంటి జాతీయ పార్టీలు ఉంటాయి. వారి తర్వాత గుర్తింపు ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు, వారి తర్వాత ఇతర రాష్ట్రాల్లో గుర్తింపు ఉన్నటువంటి పార్టీలు, వారి తర్వాత స్వతంత్రులు. ఇలా ఈ ప్రియారిటీ బేసిస్ మీద సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాలో నడుస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఎవరైనా ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే వారిని బయటికి పంపించేటటువంటి అధికారం రిటర్నింగ్ అధికారికి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈసీ వారు నియమించినటువంటి నిబంధనలకు లోబడి కౌంటింగ్ ప్రక్రియలో ఓపికగా కూర్చొని అభ్యర్థి విజయానికి దోహదపడాలని ఆశిస్తూ ఉన్నాం. ఇక ముఖ్య ఘట్టం లెక్కింపునకు సమయం ఆసన్నమైంది. ఫస్ట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు ప్రక్రియను ప్రారంభిస్తారు. పోస్టల్ బ్యాలెట్లు ఏ అయితే ఆ నియోజకవర్గంలో పోలైనాయో, ఎన్ని టేబుల్స్ అయితే అవసరం అవుతాయో, ఎంతమంది అధికారులు అయితే అవసరం అవుతాయో ముందుగానే ఎలక్షన్ కమిషన్ వారికి చెప్పుకుని దానికి తగ్గట్టుగా టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపును ప్రారంభిస్తారు. పార్లమెంటుకు వచ్చినటువంటి పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా పార్లమెంట్ హాల్లో జరుగుతాయి. ఎక్కువ మొత్తంలో ఏడు నియోజకవర్గాల నుంచి వస్తాయి కాబట్టి అక్కడ ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంటు ఓట్ల లెక్కింపు హాల్లో ఉన్నటువంటి టేబుల్స్ ఎక్కువగా ఉంటాయి. ముందుగానే మీకు రిటర్నింగ్ అధికారి గారు చెప్తారు కాబట్టి పార్లమెంట్ అభ్యర్థి దానికి తగ్గట్టుగా ఏజెంట్లను నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కిస్తారు. ఆ తర్వాత ఆ ప్రక్రియ ప్రారంభించిన ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎంల ఓట్లను లెక్కించడం మొదలు పెడతారు. ఈవీఎంల కౌంటింగ్ ఎలా జరుగుతుంది ఆ విషయాలు తెలుసుకుందాం. పోస్టల్ బ్యాలెట్ మొదలుపెట్టినటువంటి ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎంల కౌంటింగ్ ప్రారంభమవుతుంది. పోస్టల్ బ్యాలెట్ పూర్తయిన తర్వాతే ఈవీఎంలు స్టార్ట్ చేస్తారు అనే నియమం లేదు. రెండూ కూడా సమాంతరంగా జరుగుతాయి. పోస్టల్ బ్యాలెట్ పని పోస్టల్ బ్యాలెట్ చేసుకుంటూ వెళ్తారు. ఈవీఎంలు కౌంట్ చేసే అధికారులు ఈవీఎంలను కౌంట్ చేసుకుంటూ ముప్పై నిమిషాల తర్వాత, పోస్టల్ బ్యాలెట్ ప్రారంభమైన ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎంలను లెక్క పెట్టడం మొదలు పెడతారు. అయితే ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ నుండి తీసుకొచ్చి టేబుళ్ల ప్రకారం టేబుల్ ఒకటికి ఒకటో నెంబర్ ఈవీఎం, టేబుల్ రెండుకు రెండో నెంబర్ ఈవీఎం, అలా పద్నాలుగు టేబుల్ ఉంటాయి కాబట్టి టేబుల్ పన్నెండుకు పన్నెండు నెంబర్ పన్నెండో నెంబరు, పదమూడో నెంబరు, పద్నాలుగో నెంబరు ఈవీఎంలను వాటి దగ్గర రికార్డ్ అయినటువంటి సెవెంటీన్ సి ఫారాలను స్ట్రాంగ్ రూమ్ నుండి తీసుకొచ్చి అధికారులు టేబుల్ వద్ద ఉంచుతారు. గుర్తుపెట్టుకోవాలి, పద్నాలుగు రౌండ్ పద్నాలుగు టేబుళ్ళకు గాను ఒక్కసారిగా పద్నాలుగు టేబుల్స్కి పద్నాలుగు ఈవీఎం మెషిన్లు వస్తాయి. వాటికి సంబంధించినటువంటి ఫారం పదిహేడు సీలు కూడా అక్కడికి చేరుకుంటాయి స్ట్రాంగ్ రూమ్ నుండి. ఈ ఎన్నికల ఫలితాలు ఒక రౌండ్ ముగిసిన తర్వాత ఈ పద్నాలుగు టేబుళ్లలోని ఫలితాలు వచ్చిన తర్వాత ఈ ఫలితాలను బోర్డు మీదకు రాసిన తర్వాతే ఈ ఈవీఎంలను తీసుకుని వెళ్ళి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత మాత్రమే మరో పద్నాలుగు ఈవీఎంలను తీసుకురావాలి. అంతేగాని ఈ ఈవీఎంలు ఉండగా ఎక్స్ట్రా పద్నాలుగు ఈవీఎంలను తీసుకురావడానికి వీల్లేదు. అంటే ఒక రౌండ్ ముగిసిన తర్వాత ఆ ఫలితాలను బోర్డు మీదకి ఎంటర్ చేసి ఈ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచి ఆ తర్వాత మాత్రమే మిగిలిన ఈవీఎంలను తీసుకురావాలి. అలా టేబుల్ ఒకటి దగ్గరికి పదిహేనో నెంబర్ ఈవీఎం వస్తుంది రెండో రౌండ్లో, టేబుల్ రెండు దగ్గరికి పదహారు, అలాగే టేబుల్ పదమూడు దగ్గరికి ఇరవై ఏడో నెంబర్ ఈవీఎం వస్తుంది, టేబుల్ పద్నాలుగు దగ్గరికి ఇరవై ఎనిమిదో నెంబర్ ఈవీఎం వస్తుంది. అలా మీ నియోజకవర్గంలో ఎన్ని అయితే బూతులు ఉన్నాయో అన్ని ఈవీఎం మెషిన్లు ఒక్కొక్కటిగా ఒక రౌండ్ రౌండ్కు పద్నాలుగు చొప్పున తీసుకొస్తారు. ఇది నియమం. కౌంటింగ్ ఏజెంట్ ఈవీఎం మెషిన్లో రికార్డ్ అయినటువంటి ఫలితాలను ఎలా పరిశీలించాలి? ముందుగా ఈవీఎం మెషిన్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టిన తర్వాత ఆ ఈవీఎం మెషిన్లోని కంట్రోల్ యూనిట్కు ఉన్నటువంటి పేపర్ సీల్ కరెక్ట్గా ఉందా, ఆ సీల్ పై ఉన్నటువంటి నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కౌంటింగ్ ఏజెంట్ చూసుకుని సంతృప్తి చెందాలి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే రిటర్నింగ్ అధికారి వద్ద, అభ్యర్థి వద్ద, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ వద్ద కంప్లైంట్ నమోదు చేయాలి. ఆ తర్వాత టోటల్ బటన్ నొక్కినప్పుడు మొత్తం పోలైన ఓట్ల సంఖ్య డిస్ప్లేలో కనిపిస్తుంది. ఆ డిస్ప్లేలో నమోదైనటువంటి నెంబరు మీ చేతిలో ఉన్నటువంటి ఫారం పదిహేడు సిలో ఉన్నటువంటి నెంబరు ఒకటో కాదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఈ రెండిటి మధ్య వ్యత్యాసం ఉంటే డిస్ప్లేలో కనిపించిన నెంబర్కి మీ సెవెంటీన్ సి ఫారంలో ఉన్నటువంటి నెంబర్కి మధ్య వ్యత్యాసం ఉంటే ఇమీడియట్గా రిటర్నింగ్ అధికారి గారికి తెలియజేయాలి. ఫలితాలు చూపడానికి రిజల్ట్ బటన్, టోటల్ బటన్ తర్వాత రిజల్ట్ బటన్ ఉంటుంది. ఆ రిజల్ట్ బటన్పై ఆకుపచ్చ కాగితం మీ ముందు చించి ఆ ఆకుపచ్చ కాగితం నొక్కితే ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఆ అభ్యర్థి ముందు డిస్ప్లే అవుతుంది. వాటిని మీరు సెవెంటీన్ సి ఫారంలో ఉన్నటువంటి రెండవ కాలంలో నమోదు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. మీరు ఖచ్చితంగా ఆ సెవెంటీన్ సి ఫారం రెండులో మీరు అవి నమోదు చేయాలి. ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఆ ఈవీఎంలో అనేది నమోదు చేయాలి. కౌంటింగ్ అధికారి నమోదు చేసినటువంటి ఫారం సెవెంటీన్ సిని కౌంటింగ్ ఏజెంట్కు అధికారి ప్రతి రౌండ్కి ఇస్తారు. దానిని సంతకం చేసి ఒక కాపీని మీ వద్ద భద్రపరుచుకోవాలి. ప్రతి రౌండ్ చివరిలో రిటర్నింగ్ అధికారి ప్రతి టేబుల్ వద్దకు వచ్చి ఆ టేబుల్ వద్ద నమోదైనటువంటి ఫలితాలను సంతకం చేసి ఆ కాగితాన్ని అభ్యర్థికి లేదా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్కి అందజేస్తారు. ఇప్పుడు ఈ కౌంటింగ్ విషయంలో జరిగేటటువంటి ఎదురయ్యేటటువంటి సమస్యల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఒక కంట్రోల్ యూనిట్ తీసుకొచ్చారు. ఆ కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే పనిచేయకపోయినా టోటల్ బటన్ నొక్కినప్పుడు అభ్యర్థులకు ఎన్ని ఓట్లు నమోదయ్యాయో అనేటటువంటి ఆ డిస్ప్లే పనిచేయకపోయినా కూడా వెంటనే ఆ కంట్రోల్ యూనిట్ను రిటర్నింగ్ అధికారి వద్ద భద్రపరుచుకుంటారు. ఆ తర్వాత ఆ కంట్రోల్ యూనిట్కి సంబంధించినటువంటి వీవీప్యాట్లను లెక్కించి ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో నిర్ణయిస్తారు. ఇది మొదటి సమస్య. ఇక రెండవ సమస్య, పోలింగ్ చివరన క్లోజ్ బటన్ నొక్కకపోతే టోటల్ బటన్ నొక్కి ఆ టోటల్ బటన్ నొక్కిన తర్వాత నమోదైనటువంటి ఓట్ల వివరాలు సెవెంటీన్ సిలో గనక టాలీ అయితే రిజల్ట్ బటన్ నొక్కుతారు. ఒకవేళ టోటల్ ఓట్లు మరియు ఫారం పదిహేడు సిలో నమోదైనటువంటి ఓట్లు గనక టాలీ అవ్వకపోతే ఆ యూనిట్ను రిటర్నింగ్ అధికారి వద్ద భద్రపరిచి తర్వాత వీవీప్యాట్లను లెక్కిస్తారు. మాక్ పోల్ జరిగినప్పుడు ఆ కంట్రోల్ యూనిట్లను ఆ ఓట్లను తొలగించకపోయినా లేదా ఆ వీవీప్యాట్లను తొలగించకపోయినా ముందుగానే తెలుస్తుంది కాబట్టి అది అభ్యర్థులందరికీ తెలియజేసి ఆ ఈవీఎంలను తీసుకురారు, వాటిని స్ట్రాంగ్ రూమ్లోనే ఉంచుతారు. ఇప్పుడు అబ్జర్వర్ గారు ప్రతి రౌండ్కి రెండు ఈవీఎంలను సెలెక్ట్ చేసుకుని అతని ఇష్టం ఏదైనా రెండు ఈవీఎంలను సెలెక్ట్ చేసుకుని వాటిలో నమోదైన ఫలితాలను అక్కడ సిబ్బంది నమోదు చేసినటువంటి ఫలితాలను పునఃసమీక్షిస్తారు. ఒకవేళ అబ్జర్వర్ గారు చూసినప్పుడు ఫలితాలు అదే మాదిరిగా సిబ్బంది నమోదు చేసిన ఫలితాలు గనక వేరువేరుగా ఉంటే వెంటనే ఆ ఫలితాలను సరిదిద్ది ఆ సిబ్బందిని తొలగించి వేరే సిబ్బందిని అక్కడ నియమిస్తారు. ఇక ఆ సిబ్బంది గతంలో నమోదు చేసిన ఫలితాలన్నింటినీ కూడా మరొకసారి పునఃసమీక్షిస్తారు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఫలితాలు ఎలా నమోదు చేస్తారో చూద్దాం. ప్రతి రౌండ్ చివర ఆ టేబుల్ వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ సూపర్వైజర్ ఫారం పదిహేడు సి రెండవ భాగంలో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో నమోదు చేసి కౌంటింగ్ ఏజెంట్ల వద్ద సంతకాలు తీసుకుంటారు. ఆ కౌంటింగ్ ఏజెంట్ల వద్ద సంతకాలు తీసుకున్న తర్వాత దీనిని కార్బన్ పేపర్పై నమోదు చేసి ఒక కాపీని రిటర్నింగ్ అధికారికి, మరొక కాపీని ఫోటోస్టాట్ తీసి ఏజెంట్కు అందజేస్తారు, కౌంటింగ్ ఏజెంట్కు. అది మీ వద్ద భద్రపరచుకోవాలి. అన్ని కౌంటింగ్ టేబుళ్ల వద్ద వచ్చినటువంటి ఫారం సెవెంటీన్ సి పార్ట్ టూలను రిటర్నింగ్ అధికారి తన టేబుల్ వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ ఏజెంట్, ఒక కౌంటింగ్ ఏజెంట్ ఎవరైతే పదిహేనో కౌంటింగ్ ఏజెంట్ ఉంటారు కదా, ఆ కౌంటింగ్ ఏజెంట్కి ఇచ్చి వారు ఆ ఫలితాలను వేరే పేపర్ మీద నమోదు చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తారు. ఆ తర్వాత ఈ ఏజెంట్లు ఫలితాలను నమోదు చేసుకున్న తర్వాత ఆ ఫారం సెవెంటీన్ సి కాగితాలను ఫారం ట్వంటీ అంటే ఫలితాలను నమోదు చేసుకునే అధికారి వద్దకు పంపిస్తారు. తుది ఫలితాల ఫారం, ఇది ఫారం ట్వంటీ నమోదు చేసుకునే అధికారి ప్రతి రౌండ్కు ప్రతి పోలింగ్ స్టేషన్కు వచ్చినటువంటి ఆ ఫలితాలను అభ్యర్థి వారీగా వచ్చినటువంటి ఫలితాలను అన్నింటినీ నమోదు చేసుకుంటారు. ఇదే టెండర్ ఓట్లు కూడా ప్రత్యేకంగా నమోదు చేస్తారు, కానీ ఇందులో కలపరు. ఈ ప్రక్రియలో ప్రతి రౌండ్కు వచ్చినటువంటి ఫలితాలను, ఈ ఫారం ట్వంటీలో ఉన్నటువంటి ఫలితాలను రిటర్నింగ్ అధికారి అబ్జర్వర్ క్షుణ్ణంగా పరిశీలించి అభ్యర్థికి, చీఫ్ కౌంటింగ్ ఏజెంట్కి అందజేసి అక్కడ ఉన్నటువంటి బోర్డుపై ప్రతి రౌండ్ ఫలితాలను ఎంటర్ చేస్తారు. ఫలితాలను నమోదు చేయడంలో కానీ కూడికలలో కానీ తప్పులు చేస్తే రిటర్నింగ్ అధికారిపై తీవ్ర చర్యలు తీసుకోబడతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి కూడా రౌండ్ల వారీగా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ల నుండి ఫలితం వచ్చిన తర్వాత ఇదే ప్రక్రియ ఆయన కూడా ఫాలో అవుతారు. ఇక వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు ఎలా జరుగుతుందో చూద్దాం. ఈవీఎంల లెక్కింపు, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే అభ్యర్థి, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, రిటర్నింగ్ అధికారి, అబ్జర్వర్ గారు, లిమిటెడ్ సిబ్బంది వీరి సమక్షంలోనే ఈ వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు చేస్తారు. అప్పటికే ఈవీఎంల కౌంటింగ్, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తవుతుంది కాబట్టి కౌంటింగ్ మిగిలిన కౌంటింగ్ ఏజెంట్లను అదే మాదిరిగా సిబ్బందిని బయటికి పంపించి ఈ వరుస క్రమంలో ఈ వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు మొదలు పెడతారు. మొట్టమొదటగా ఏదైనా కంట్రోల్ యూనిట్ పని చేయకపోవడం వల్ల, డిస్ప్లే కనపడకపోవడం వల్ల పక్కన పెట్టినటువంటి కంట్రోల్ యూనిట్ల యొక్క వీవీప్యాట్లను ముందు లెక్కిస్తారు. దాని తర్వాత మాక్ పోలింగ్లో ఏదైతే మనం మాక్ పోలింగ్లో వేసినటువంటి ఓట్లను డిలీట్ చేయలేదో ఆ వీవీప్యాట్లను దాని తర్వాత లెక్కిస్తారు. తర్వాత ఫారం పదిహేడు సికి ఇక్కడ టోటల్కి ఉన్నటువంటి ఈ వీవీప్యా ఈవీఎంలో వచ్చినటువంటి టోటల్కి డిఫరెన్స్ ఎక్కడైతే ఉందో ఆ తర్వాత ఆ వీవీప్యాట్లు లెక్కిస్తారు. ఎప్పుడైనా కానీ ఈ అభ్యర్థుల మధ్య వ్యత్యాసం వీవీప్యాట్లో నమోదైన ఓట్ల కంటే తక్కువ ఉందో ఆ వీవీప్యాట్లను మాత్రమే లెక్కిస్తారు. ఇక ఎవరైనా అభ్యర్థి లేదా agent rule fifty six D ప్రకారం ఆ పోలింగ్ బూత్లో లేదంటే అన్ని పోలింగ్ బూత్లలో వీవీప్యాట్లను కూడా లెక్కించాలి అని గనక అభ్య అభ్యర్థన చేస్తే దానిని రిటర్నింగ్ అధికారి గారు గనక ఆమోదిస్తే ఆ వీవీప్యాట్లను లెక్కిస్తారు. ఇక నిబంధనల ప్రకారం కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ర్యాండమ్గా లాటరీ పద్ధతి ప్రకారం ఒక ఐదు ఈవీఎంలకు సంబంధించినటువంటి వీవీప్యాట్లను లెక్కిస్తారు. సమస్యలు ఉండి పక్కన పెట్టినటువంటి ఈవీఎంలను ఇందులోకి కలపరు. ఈ పై క్రమంలో ఈ వీవీప్యాట్ల లెక్కింపు చేపడతారు. మాక్ పోల్ తొలగించకపోవడం, ఈ టోటల్ బటన్ నొక్కినాక వచ్చేటటువంటి ఓట్లు సెవెంటీన్ సిలో ఓట్ల మధ్య వ్యత్యాసం ఉంటే ఆ ఈవీఎంలను కూడా పక్కన పెడతారు, తర్వాత లెక్కిస్తారు. ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈవీఎంలో ఉన్నటువంటి కంట్రోల్ యూనిట్లను పక్కన పెట్టి చివర్లలో చివరిలో లెక్క పెడతారు. ఒకవేళ అభ్యర్థుల మధ్య వ్యత్యాసం ఈ ఈవీఎంలో నమోదైన ఓట్ల కంటే ఎక్కువ గనక ఉంటే లెక్కించకుండానే తుది ఫలితాన్ని అనౌన్స్ చేస్తారు. అభ్యర్థుల మధ్య ఓట్ల తేడా సమానంగా లేక ఈ ఈవీఎంలో నమోదైన ఓట్ల కంటే తక్కువగా ఉంటే గనక అందులోని వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు చేపడతారు. వీవీప్యాట్లో ఉన్నటువంటి వీవీప్యాట్లను లెక్కించి ఫలితాన్ని రాబడతారు. మాక్ పోల్ సర్టిఫికెట్లోని అభ్యర్థుల తాలూకా ఓట్లను అభ్యర్థులకు పోలు పోలై నమోదైనటువంటి ఓట్లలో తీసేసి ఫైనల్ ఓట్లు ఎన్నైతే నమోదయ్యాయో చెప్తారు. ఇంకా ఏవైనా అనుమానాలుంటే ఎన్నికల సంఘానికి నివేదించి తర్వాత వారు చెప్పినట్లుగా నడుచుకుంటారు. ఇక ఈ వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు ఈ రిటర్నింగ్ అధికారి నిర్ణయం ఏంటనేది చూద్దాం. ఏదైనా బూత్లలో వీవీప్యాట్లను లెక్కించాలి అని అనుకుంటే అభ్యర్థి కానీ అభ్యర్థి తరపున ఎన్నికల ఏజెంట్ కానీ రాతపూర్వకంగా రిటర్నింగ్ అధికారి గారికి తెలియజేయాలి. రిటర్నింగ్ అధికారి గారు ఈ వీవీప్యాట్ లెక్కింపు గల కారణాలేంటో తెలుసుకోవాలి. ఒకవేళ ఆ బూత్లో కంట్రోల్ యూనిట్ వీవీప్యాట్ మార్పులు జరిగాయా, వీవీప్యాట్ ప్రింట్లపై ఫిర్యాదులు ఉన్నాయా, అభ్యర్థుల మధ్య ఓట్ల తేడా ఎక్కువగా ఉన్నాయా అనే విషయాలు పరిగణలో తీసుకుని ఈ రిటర్నింగ్ అధికారి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రీకౌంటింగ్ యాక్చువల్గా ఈ ఓట్ల మెషిన్లు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ద్వారా వచ్చేటటువంటి రీకౌంటింగ్ అభ్యర్థనలు చాలా తక్కువ. ఒకవేళ ఏదైనా కారణంతో రీకౌంటింగ్ జరపాలి అని అంటే అభ్యర్థి లేదా అభ్యర్థి తరపున ముఖ్య ఎన్నికల ఏజెంట్ రాతపూర్వకంగా మన రిటర్నింగ్ అధికారి గారికి తెలియజేయాలి. రిటర్నింగ్ అధికారి గారు ఫారం ట్వంటీలో రికార్డు చేసిన తర్వాత, ఫలితాలను రికార్డు చేసిన తర్వాత వాటిని అభ్యర్థులకు చూపించి కొంచెం టైం ఇస్తారు. ఆ టైం ఇచ్చిన తర్వాత నిర్దిష్ట సమయంలో అభ్యర్థి అదనక రీకౌంటింగ్ కావాలి అని చెప్పి రిటర్న్గా అధికారికి, మన రిటర్నింగ్ అధికారికి రాసిస్తే అప్పుడు రీకౌంటింగ్ జరపాలా లేదా అనేది రిటర్నింగ్ అధికారి నిర్ణయిస్తారు. కొన్ని బ్యాలెట్లకు లేదా అన్ని బ్యాలెట్లకు రీకౌంటింగ్ అడిగే అవకాశం ఏజెంట్లకు కానీ మరి అదే మాదిరిగా అభ్యర్థికి కానీ ఉంటుంది. ఇచ్చిన నిర్దిష్ట సమయంలో రిటర్న్గా అధికారికి గనక రీకౌంటింగ్ చేయాలి అని చెప్పేసి అభ్యర్థి కానీ అభ్యర్థి తరపున ఏజెంట్ కానీ కోరితే రిటర్నింగ్ అధికారి అసలు రీకౌంటింగ్ జరపాలా లేదా అనేది నిర్ణయం తీసుకోవాలి. అభ్యర్థి అడిగాడు కదా అని వెంటనే రీకౌంటింగ్ చేసేయాలనేది లేదు. ఒకవేళ రీకౌంటింగ్ చేయాలా లేదా అనేది అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ను బట్టి రిటర్నింగ్ అధికారి గారి ఇష్టం. కరెక్ట్ కారణాలు చూపితే మాత్రమే రీకౌంటింగ్కి అనుమతి ఇవ్వాలి. రిటర్నింగ్ అధికారి గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఐదర్ రీకౌంటింగ్కి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కారణాలను నిశితంగా రాసి లిఖితపూర్వకంగా ఇవ్వాలి. ఆ తర్వాత ఒకవేళ ఒప్పుకుంటే ఏ ఏ బూత్లలో రీకౌంటింగ్ ఒప్పుకున్నారో ఆ ఆ బూత్ నెంబర్లు రాసి అప్పుడు రీకౌంటింగ్కి అనుమతి ఇవ్వాలి. రీకౌంటింగ్ జరిగిన తర్వాత తుది ఫలితాలను ఎంటర్ చేసేటటువంటి ఫారం ట్వంటీలో ఏమైనా మార్పులు చేయాలైతే మార్పులు చేసి రిటర్నింగ్ అధికారి గారు సంతకం చేస్తారు. ఒక్కసారి రిటర్నింగ్ అధికారి గారు సంతకం చేసిన తర్వాత ఆ బూత్లో రీకౌంటింగ్ అనేది పరిగణించబడదు. రెండవసారి రీకౌంటింగ్ అడిగే అవకాశం కూడా అభ్యర్థికి ఉంటుంది. కానీ మొదటిసారి రీకౌంటింగ్లో ఏమీ మార్పు లేకపోతే, ఫలితాల్లో ఏమీ మార్పు లేకపోతే రీకౌంటింగ్కి అవకాశం, రెండోసారి రీకౌంటింగ్ కూడా అవకాశం ఇస్తారు. ఎక్కడ పరిగణిస్తారంటే అభ్యర్థులిద్దరి మధ్య చాలా అత్యల్ప తేడా, స్వల్ప తేడా ఉంటే మొదటి రీకౌంటింగ్లో రెండు కొంచెం ఏదైనా తేడా వస్తే కనుక రెండవ రీకౌంటింగ్కి అనుమతిస్తారు. రెండవ రీకౌంటింగ్ చేపట్టేటప్పుడు రిటర్నింగ్ అధికారి వివరణాత్మకంగా ఎందుకు రీకౌంటింగ్కి ఒప్పుకున్నారు అనేది రాయాలి. ఒకవేళ మొదటి రీకౌంటింగ్లో ఎలాంటి తప్పులు లేకపోతే రెండవ రీకౌంటింగ్ను ఇద్దరి అభ్యర్థుల మధ్య వ్యత్యాసం తక్కువ ఉన్నా కూడా రిటర్నింగ్ అధికారి తిరస్కరించవచ్చు. పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ విషయంలో రీకౌంటింగ్ అభ్యర్థనను పార్లమెంట్ రిటర్నింగ్ అధికారికి మాత్రమే ఇవ్వాలి. ఆయన నిర్ణయం తీసుకుని ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో రీకౌంటింగ్ నిర్వహించాలో నిర్ణయిస్తారు. ఇప్పుడు కౌంటింగ్ వాయిదా గురించి తెలుసుకుందాం. అనివార్య కారణాల్లో ఒకవేళ కౌంటింగ్ వాయిదా గనక జరిగితే అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలను, వీవీప్యాట్లను మొత్తాన్ని పత్రాలన్నింటినీ రిటర్నింగ్ అధికారి గారు భద్రపరిచి సీల్ వేయించాలి. కౌంటింగ్ నిలిపివేయడానికి లేదా ఫలితాలను ఆపడానికి అబ్జర్వర్ గారికి అధికారం ఉంటుంది. ఒకవేళ మళ్ళీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించాలి అంటే ఎన్నికల సంఘం యొక్క పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రత్యేక పరిస్థితుల్లో ఈ కౌంటింగ్ను వాయిదా వేసేటటువంటి అధికారం ఎన్నికల సంఘంకు ఉంటుంది. అభ్యర్థుల మధ్య ఓట్ల తేడా గనక తిరస్కరించబడినటువంటి పోస్టల్ బ్యాలెట్ల కంటే తక్కువగా ఉంటే రిటర్నింగ్ అధికారి మరియు అబ్జర్వర్ గారు తిరస్కరించబడిన ఆ ఓట్లను మళ్ళీ పరిశీలించి తమ నిర్ణయాన్ని తెలియజేయాలి. ఇద్దరు అభ్యర్థులకు గనక సమానంగా ఓట్లు వస్తే లాటరీ ద్వారా విజేతను నిర్ణయిస్తారు. ఫలితాలను ప్రకటించే ముందు రిటర్నింగ్ అధికారి గారు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అబ్జర్వర్ గారి ఆథరైజేషన్ తీసుకుని మాత్రమే ఫలితాలను ప్రకటించాలి. ఇది కౌంటింగ్ ఏజెంట్లు పాటించవలసినటువంటి నియమాలు. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు, ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇంకా సర్వీస్ ఓట్లు. ఇలా ఈ పద్ధతిలో ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఏమైనా అనుమానాలుంటే దయచేసి కేంద్ర కార్యాలయాన్ని సంప్రదించండి. మీరు కౌంటింగ్లో మీ యొక్క బాధ్యతను ఖచ్చితంగా అమలు పరిచి అభ్యర్థి విజయానికి దోహదపడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఇది ఈ కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరగడానికి రిటర్నింగ్ అధికారి, అబ్జర్వర్ బాధ్యత తీసుకోవాలి. ఫారం ట్వంటీ వన్ సిలో రిటర్నింగ్ అధికారి తుది ఫలితాలను నమోదు చేసి విజేతకు ఫారం ట్వంటీ టూ అందజేస్తారు. గుర్తుపెట్టుకోండి, విజేతకు ఫారం ట్వంటీ టూ అందజేస్తారు. మొత్తం కౌంటింగ్ ప్రొసీడింగ్స్ నమోదు చేసి రిటర్నింగ్ అధికారి అభ్యర్థుల సంతకాలు తీసుకుంటారు. ఇది కౌంటింగ్ ప్రక్రియ ఇలా జరుగుతుంది. ఏమైనా అనుమానాలుంటే దయచేసి కేంద్ర కార్యాలయాన్ని సంప్రదించండి. విజయానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.